ఓకే, మనం చూస్తున్నాం లోక్సభ ఎన్నికలు దగ్గరకు వస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. ఇదే నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఒక్కసారి చూసుకుంటే ఇక్కడ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మనం చూడొచ్చు విజువల్స్ లో. ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల కోసం కసరత్తులు చేస్తున్న నేపథ్యంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యేని వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నాడు. ఈ నేపథ్యంలో భద్రాచలం ఎమ్మెల్యే కూడా తెల్లం వెంకట్రావు కూడా ఉన్నాడు ఈ సమావేశంలో, చూసుకోవచ్చు. ఇక్కడ ఈయనకొక్కడికే కండువా లేదు, కాంగ్రెస్ కండువా. మిగతా వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు. కానీ ఈయన కూడా ఎమ్మెల్యే, కానీ కాంగ్రెస్ కండువా లేదు. తుమ్మల నాగేశ్వరరావు నేతృత్వంలో ఆ ఈ తెల్లం వెంకట్రావు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా కాంగ్రెస్ గెలుపు కోసం ఆయన ఆ ప్రచారంలో కూడా వెళ్ళడానికి కూడా సిద్ధమైనట్టు తెలుస్తుంది. మొత్తానికైతే కాంగ్రెస్ కండువా కప్పుకోవడం ఒకటే తక్కువైంది ఈ భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి. అంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి, వాళ్ళ పార్టీల పరిస్థితి కూడా ఎలా తయారైందంటే ఎప్పుడు పార్టీని వదిలి బయటకు పోదామన్న నేపథ్యంలో చూస్తున్నారు. ఇదే నేపథ్యంలో భద్రాచలం ఎమ్మెల్యే ఇక్కడ మొత్తం కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నేతృత్వంలో వాళ్ళ ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నాడు. ఇదే నేపథ్యంలో ఈయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇక్కడ ఫోటోగ్రాఫర్ కూడా ఆ ఫోటోని ఇప్పుడు షేర్ చేశారు, చాలా మంది సోషల్ మీడియా షేర్ చేసుకుంటున్నారు. ఆ కండువకి కప్పుకోవటం ఆలస్యం లేట్ అయింది కనుక భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి. మరి కండువాలు దొరకలేదో ఏమో కానీ చూడాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి ఎప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుతారో అయితే మనం వేచి చూడాల్సి ఉంది. మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీకి అయితే పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు.